Hi అండి, నమస్తే. నేను మీ Ayesha. Welcome back to Ismart Ayesha Sohail's All In One channel. ఈరోజు మన వీడియోలో super tasty and simple sweet రెసిపీని చూపిస్తున్నానండి. దీన్ని మనం ఇంట్లోనే 5 to 10 మినిట్స్లో చేసేయచ్చండి. చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. మన ఇంట్లో బ్రెడ్, షుగర్ ఉంటే చాలండి, ఈ బ్రెడ్ కాజాని చాలా ఈజీగా చేసేయచ్చు. చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా. దీన్ని చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండ్ ఈజీ. ముందుగా ఒక 4 బ్రెడ్స్ని తీసుకొని వీటికున్న బ్రౌన్ పార్ట్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ బ్రెడ్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకుంటున్నానండి. తర్వాత ఈ బ్రౌన్ పార్ట్ని మనం మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకుంటే మనకి బ్రెడ్ క్రమ్స్గా వస్తాయి. వీటిని మనం ఏదైనా రెసిపీస్లో కానీ స్నాక్స్లో కానీ వాడుకోవచ్చు. ఇలా ట్రయాంగిల్స్గా కట్ చేసుకున్న ఈ బ్రెడ్ ముక్కల్ని ఒక ప్లేట్లోకి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక హాఫ్ కప్ షుగర్ని వేసుకొని ఒక హాఫ్ కప్ వాటర్ని కూడా వేసుకొని దీన్ని లైట్ తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలండి. మనకి మరీ ముదురు పాకం రావాల్సిన పని లేదు, లైట్గా తీగ పాకం వస్తే చాలు. ఇలా కొంచెం ఒకసారి చెక్ చేసుకుంటే మనకి తెలిసిపోతుందండి. ఇలా ఈ షుగర్ సిరప్లో లేత పాకం వచ్చిన తర్వాత దీన్ని స్టవ్ పై నుండి దింపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని వేసుకొని వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒకవైపు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఫ్లిప్ చేసుకొని మరొక వైపు కూడా గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటిని ఒక్కొక్కటిగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మిగిలిన బ్రెడ్స్ని కూడా అన్నీ డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం చేసి పెట్టుకున్న చక్కెర పాకం వేడిగా ఉన్నప్పుడు ఈ బ్రెడ్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకొని ఒక 3-4 వేసుకొని ఒక సైడ్కి 10 సెకండ్స్, మరొక సైడ్కి 10 సెకండ్స్ అలా పెట్టి వీటిని తీసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే అండి. వీటిని మరీ ఎక్కువసేపు పెట్టాల్సిన పని లేదు, జస్ట్ అలా 10 సెకండ్స్ పెడితే చాలు, పాకంని పీల్చుకుంటాయి. ఇలా పాకం నుండి తీసిన ఈ బ్రెడ్ని సర్వింగ్ ప్లేట్లోకి ఒక్కొక్కటిగా పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే అండి. ఇలా అన్ని బ్రెడ్ పీసెస్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి పెట్టుకొని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఈ బ్రెడ్ కాజా పైన పిస్తా, జీడిపప్పులను వేసుకొని గార్నిష్ చేసుకుంటున్నాను. ఇంకా ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని కూడా కొంచెం స్ప్రింకిల్ చేసుకుంటున్నానండి. ఇలా గార్నిష్ చేసుకున్న ఈ బ్రెడ్ కాజా జ్యూసీ జ్యూసీగా టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా స్వీట్ తినాలి అనుకున్నప్పుడు ఇలా బ్రెడ్ కాజాని 10 నిమిషాల్లో చేసి పెట్టుకొని తినచ్చండి. చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా. ఇన్స్టెంట్గా స్వీట్ తినాలనిపించినప్పుడు సూపర్ టేస్టీగా ఈ బ్రెడ్ కాజాని చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఇలాంటి టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take good care. Bye.